చీమలు ఒకే వరుసలో ఎందుకు వెళ్తాయి? మీకు ఎప్పుడైనా ఈ డౌట్ వచ్చిందా? ఖచ్చితంగా వచ్చే ఉంటుంది కదా. అయితే చీమలు ఒక్క వరుసలోనే ఎందుకు వెళ్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. చీమలు ఉండే పుట్టని యాంట్ కాలనీ అంటారు. చీమ యాంట్ కాలనీ నుండి బయలుదేరి ఆహారం వెతుక్కోవడానికి వెళ్ళి ఆహారం తీసుకుని తిరిగి యాంట్ కాలనీకి వెళ్ళే దారిలో ఫిరోమోన్స్ అనే కెమికల్ని రిలీజ్ చేస్తుంది. మిగతా చీమలు ఆ కెమికల్ని స్మెల్ చేస్తూ ఫాలో అయ్యి ఆహారం వద్దకు చేరుకుంటాయి. అవి కూడా తిరిగి ఆహారం తీసుకెళ్లేటప్పుడు ఫిరోమోన్స్ని రిలీజ్ చేస్తాయి. ఇలా ఒకదాని వెంట ఒకటి లైన్లో వెళ్తాయి. ఒక్కోసారి ఎదురుగా చీమలు వస్తే వాటిని తాకి ముందుకు వెళ్తాయి. ఇలా ఎందుకు చేస్తాయంటే, అలా ఎదురుగా చీమ వచ్చినప్పుడు ఒక చీమ యాంటీనాతో ఎదురుగా ఉన్న చీమ యాంటీనాని తాకుతుంది. ఇది ఒక రకమైన చీమల కమ్యూనికేషన్. దీనిని యాంటినేషన్ అంటారు. ఇలా చేయడం వల్ల రెండు చీమలు ఫిరోమోన్స్ని రిలీజ్ చేస్తాయి. ఇలా చేయడం వల్ల చీమలు అక్కడ ఉన్న దగ్గరలోని కొంత సమాచారాన్ని తెలుసుకుంటాయి. ఎలాంటి సమాచారం అంటే వెళ్ళే దారి కోసం, ఫుడ్ కోసం, ఇలాంటి సమాచారం. ఫ్రెండ్స్, ఈ విషయం మీరు ఇప్పుడే తెలుసుకున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.